శ్రీ ఆనందమాయి మాత. వెనుకటి తూర్పు బెంగాల్లోని త్రిపుర జిల్లాలో విద్యాకూట్ అనే గ్రామంలో బిపిన్ బిహారీ భట్టాచార్య, మోక్షదాదేవి అనే పుణ్యదంపతులకు ఏప్రిల్ ముప్పై పద్దెనిమిది వందల తొంభై ఆరవ పద్దెనిమిది వందల తొంభై ఆరున రెండవ కుమార్తె జన్మించింది. ఆమెకు నిర్మలాదేవి అని పేరు పెట్టుకున్నారు. ఆమెయే ఆనందమాయి మాతగా ప్రఖ్యాతిగాంచారు. అది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం. భరద్వాజ మాస్టర్ గారు బాపట్ల కాలేజీలో ఆంగ్లోపాధ్యాయ పదవిని విడిచిపెట్టి జిల్లెళ్ళమూడి అమ్మ సన్నిధిలో ఉన్న రోజుల్లో నైమిషారణ్యంలో ఆనందమాయి అమ్మ భాగవత సప్తాహం నిర్వహిస్తున్నారు అని తెలిసి భరద్వాజ గారు నైమిషారణ్యం చేరి అక్కడి ప్రధానమైన షామియానాలో ప్రవేశించేసరికి అక్కడే ఒక ప్రక్కగా ఒక మంచం మీద ఆనందమాయి మాత కూర్చొని కొద్దిమంది భక్తులకు దర్శనమిస్తున్నారు. వెంటనే భరద్వాజ గారు కూడా నమస్కరించుకొని ఆమె సన్నిధిలో కూర్చున్నారు. అమ్మ బెంగాలీ భాషలో ఏమేమో సన్నిహిత శిష్యులతో చెబుతూ మధ్య మధ్యలో పసిపిల్లల పండు వెన్నెలలా హాయిగా నవ్వుతున్నారు. సుమారు డెబ్బై సంవత్సరములు వయసున్నట్లు కనిపిస్తున్నప్పటికీ నల్లని జుట్టు, తెల్లని శరీరఛాయ, అతి తెల్లని చీర కట్టుకొని కూర్చున్న అమ్మ వెన్న ముద్దలా అనిపించారు. మధ్యలో ఆమె భరద్వాజ గారి కేసి చూసి, నీవెక్కడి నుండి వస్తున్నావు అని అడిగి తెలుసుకున్నారు. తర్వాత అంత దూరం నుండి వచ్చావా అన్నారు శ్రీ మాస్టర్ గారు. అమ్మ దగ్గరికంటే దూరమేమిటి, ఒడిలోకి చేరగలగడమే ధన్యత అన్నారు. అమ్మ నవ్వి అవును అన్నట్లు తల ఊపారు. అటు తర్వాత సుమారు అరగంట సేపు గాఢమైన మౌనంలో ఆయన కేసి చూస్తూ కూర్చున్నారు. అప్పుడు చిత్రమైన అనుభూతిలో ఆయనకు తెలియకుండా కాలం క్షణ క్షణాలలాగా గడిచిపోయింది. ఒకరోజు ప్రవచనం అయ్యాక రెండవ రోజున భరద్వాజ గారికి ఎలాగైనా అమ్మను కొద్దిసేపైనా విడిగా చూడాలని ఆరాటం కలిగింది. ఆయన ఎక్కడి నుండి కిటికీ గుండా అమ్మ బాగా కనిపిస్తారో చూచుకొని ఆ దిక్కున దూరంగా చెట్టు క్రింద కూర్చొని అమ్మను చూస్తున్నారు. కానీ చూచిన కొద్దీ తృప్తి లేదు. వెంటనే అమ్మ కిటికీలోంచి తదేకంగా ఆయన కేసి చూచి ఎవరితోనో ఏమో చెప్పారు. వారు మధ్యలో ఉన్న కంచె వద్దకు వచ్చి ఆయనతో అమ్మ పిలుస్తున్నారని చెప్పారు. అకస్మాత్తుగా జరుగుతున్న ఆ సాయిలీలకు శ్రీ భరద్వాజ మాస్టర్ గారికి రోమాంచితమైంది. వెంటనే ఆయన అమ్మ గదిలోకి వెళ్ళి నమస్కరించుకున్నారు.
నీవెవరు, ఎక్కడి నుండి వచ్చావు అని మొదట బెంగాలీలోనూ తర్వాత హిందీలోనూ అమ్మ అడిగి తెలుసుకున్నారు. అమ్మ, నీ విడిది ఎక్కడ, భోజనం ఎక్కడ చేస్తున్నావు అని అడిగారు. ఆయన గేటు బయట హోటల్లో టీ బిస్కెట్లతో కడుపు నింపుకుంటున్నాను అని చెప్పారు. ఒక్కసారిగా అమ్మ ముఖం చిట్లించి అక్కడి వారిని పిలిచి, ఈ బాబుకు మనతో పాటే ఆశ్రమంలో భోజనము, ఉండడానికి గుడారము ఇప్పించండి అని కొంచెం కఠినమైన స్వరంతో హెచ్చరించారు. అంతవరకు అమ్మ బెంగాలీలో మాట్లాడుతుంటే అక్కడున్న ఒక బ్రహ్మచారిని అమ్మకు భరద్వాజ గారికి మధ్య అనువాదకురాలిగా సాయం చేసింది. అందువలన తర్వాత ఒక వృద్ధ సన్యాసి శ్రీ మాస్టర్ గారిని విమర్శిస్తూ ఏదో గొనగటం వలన ఆయనకు అమ్మ సన్నిధిలో కొద్దిసేపుండే అవకాశం కలిగింది. సాయిలీల అమ్మ విషయాలలో కూడా అలా నిరూపణ కావడంతో ఆయనకు తనివి తీరిపోయింది. మరురోజు బాబాను స్మరించి అమ్మ తమకై తామే నన్ను పిలిచి ప్రసాదమిచ్చి ఆశీర్వదించాలి అనుకుంటూ కూర్చున్నారు ఆయన. కొద్ది నిమిషాలలో అమ్మ ఆయనను పిలిపించారు. ఆయన వెళ్ళి నమస్కరించగానే ఆమె ప్రేమగా ఆయన కళ్ళల్లోకి చూస్తూ ఆయన చేతిలో రవ్వ కేసరి ప్రసాదం వేశారు. కళ్ళకు అద్దుకొని అమ్మకు సెలవు చెప్పుకొని వెనుకకు తిరగగానే ఆమె హిందీలో, ఏమయ్యా నీకు కావలసిందేమిటి అని మరుక్షణమే తమ మాట సర్దుకుంటూ నీకేం కావాలి అన్నారు. భరద్వాజ గారు వెనక్కి తిరిగి, అమ్మా మీ దర్శనం నాకు మరొక్కసారి కావాలి అన్నారు. అమ్మ ఒక్క క్షణం ఆలోచనగా ఆయన కేసి చూసి, మంచిది, అలాగే లభిస్తుందిలే పో అన్నారు. అప్పట్లో అమ్మ వయస్సు సుమారు ఎనభై ఐదు సంవత్సరాలు. ఆమె ఎక్కడా స్థిరంగా ఒకచోట ఉండబోయేది లేదు. నిరుద్యోగిగా ఉన్న భరద్వాజ గారు ఇంత దూరం వచ్చే అవకాశమూ లేదు కనుక ఆమె ఆశీర్వచనం ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి అని అనుకున్నారు ఆయన. ఆ తర్వాత కొంతకాలానికి చిత్రమైన పరిస్థితులలో పూణే వెళ్ళారు శ్రీ భరద్వాజ గారు. అక్కడ శ్రీ గులవని మహారాజ్ గారు శ్రీ ఆనందమాయి మాత పూణేలో ఉన్నారని ఆమెను దర్శించమని చెప్పారు. భరద్వాజ గారు ఆమెను దర్శించి ఆమె సన్నిధిలో ఒక గంట సేపు ధ్యానం చేసుకున్నారు. సరిగ్గా గంట అవగానే అమ్మ భరద్వాజ గారి కేసి చూసి తృప్తి అయిందా అన్నారు. ఆయన ఎంతో సంతోషంగా లేచి సాష్టాంగ నమస్కారం చేశారు. ఆమె నవ్వి ఆశీర్వదించారు. ఆ ముందటి రోజు ఆయన కొనుక్కున్న జ్ఞానేశ్వరి భగవద్గీత ఆమె ముందుంచగానే ఆమె దానిపై చేయి పెట్టి ఆశీర్వదించారు. భరద్వాజ గారు సెలవు తీసుకొని వెనుకకు తిరగబోతుంటే అసలు నీకేమి కావాలి అన్నారు. అప్రయత్నంగా మూడవసారి కూడా అమ్మ దర్శనం కావాలి అన్నారాయన. ఆమె వారి ముఖం కేసి పరీక్షగా చూచి అచ్చా మిలేగా జావ్, మంచిది, లభిస్తుందిలే వెళ్ళు అన్నారు. ఈసారి మాత్రం అమ్మ ఇచ్చిన వరం ఎలా నెరవేరుతుందో చూడాలని మరింత ఆసక్తిగా ఉన్నారు శ్రీ మాస్టర్ గారు. కొంతకాలం గడిచాక విద్యానగర్ కళాశాల గ్రంథాలయానికి గ్రంథాలు కొనుగోలు చేయడానికి మద్రాసు వెళ్ళారు. మద్రాసులో కల్కి గార్డెన్స్ అనే చోటికి శ్రీ ఆనందమాయి అమ్మ వచ్చారని, అక్కడ భక్తులు ఆమెను దర్శించుకోవచ్చని తెలుసుకొని వెంటనే శ్రీ భరద్వాజ్ గారు అక్కడకు వెళ్ళి ఆమెను దర్శించారు. అక్కడ జనవాహిని ఎంతో ఎక్కువగా ఉంది. అందరితో పాటే వరుసలో వెళ్ళి ఆమెకు నమస్కరించుకొన్నారు. త్వర త్వరగా సాగిపోతున్న భక్తుల వరుసకేసి చూస్తూ ఆమె వెంటనే ఆశీర్వదించి ఒక్కొక్కరిని పంపివేస్తున్నారు. శ్రీ భరద్వాజ్ గారు నమస్కరించగానే ఆమె ఒక్క క్షణం తేరిపార పరిచయంగా ఆయన ముఖం కేసి చూచారు. క్లుప్తంగా, అమ్మా, మిమ్మల్ని మొదట నైమిషారణ్యంలో దర్శించుకొన్నాను. నేను కోరినట్లు పూణేలోను మరలా ఇప్పుడు ఇక్కడ కూడా మీ దర్శనం ప్రసాదించారు, ధన్యుణ్ణి అన్నారు. ఆమె అలాగా, బాగుంది అన్నట్లు భావం వచ్చేట్లుగా అచ్చా అని వెంటనే అయితే ఇప్పుడేం కావాలి అన్నారు. సంపూర్ణమైన మీ అనుగ్రహం ఉంటే చాలు అన్నారు. ఆమె నిండుగా నవ్వి ఆశీర్వదించి ఆయన చేతిలో కలకండ ఉంచారు. అదే శ్రీ మాస్టర్ గారికి శ్రీ సాయి, శ్రీ అమ్మ ప్రసాదించిన ఆమె చివరి దర్శనం. తర్వాత అమ్మ పరమపదించారు. కానీ ఆయన స్మృతి పథంలో ఆమె రూపము, మాట, సన్నిధి, ప్రభావము స్థిరంగా నిలిచిపోయాయి. అవి సాయి కృపకు అతి ప్రశస్తమైన తార్కాణాలుగా ఆయన జీవితంలో నిలిచిపోయాయి. ఇంకా ఎందరో మహనీయులు, అవధూతలు భరద్వాజ గారిని గురించి, వారు మానవాళి శ్రేయస్సుకై చేస్తున్న కృషిని గురించి ఎంతగానో ప్రశంసించారు. వాటిలో కొన్నింటిని తెలుసుకుందాము.